హయత్ నగర్ డివిజన్ పరిధిలోని భాగ్యలత Bdl కాలనీలో శ్రీ పోచమ్మ తల్లి బోనాల జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాలనీ అధ్యక్షుడు కె కృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శి బాబు నేతృత్వంలో కాలనీ కమిటీ సభ్యుల సమన్వయంతో ఘనంగా ఉత్సవాలు జరిగాయి. ఈ బోనాల జాతరలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు అభివృద్ధి సంస్థ చైర్మన్ మల్రెడ్డి రామిరెడ్డి ప్రత్యేక అతిథిగా హాజరై అమ్మవారికి బోనం సమర్పించి ఆశీస్సులు పొందారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతిలో బోనాల పండుగ ప్రత్యేక స్థానం కలిగి ఉంది. దేవతల ఆరాధనతో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో భక్తి శ్రద్ధలతో ఈ పండుగ జరుపుకుంటుండడం అభినందనీయమని పేర్కొన్నారు. కాలనీ అధ్యక్షుడు కె కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏడాది ఆదరణ పెరుగుతున్న ఈ ఉత్సవాన్ని స్థానికులు స్వచ్ఛందంగా నిర్వహించడం గర్వంగా ఉంది. భవిష్యత్తులో మరింత విస్తృతంగా వేడుకలు నిర్వహించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో కాలనీ వాసులు పాల్గొని ఉత్సాహంగా పాల్గొన్నారు. పల్లకి ఉత్సవం డప్పు వాయిద్యాలతో ప్రాంతం సుదీర్ఘంగా ప్రతిధ్వనించింది.
తెలంగాణ బోనాల జాతరకు స్వాగతం, సుస్వాగతం. Bdl కాలనీ భాగ్యలత కాలనీ ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు కాలనీ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు ముందుగా ఈ బోనాల పండుగ వచ్చింది. ఈ ఈ బోనాల పండుగ కాలనీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ, వర్ష బాగా పడాలని అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. కాలనీ ప్రజలందరూ చాలా ఆనందంగా వచ్చి చాలా అధిక సంఖ్యలో వచ్చి బోనాలు సమర్పిస్తున్నారు. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. అని తెలి కాలనీ ప్రజలందరికీ శుభాకాంక్షలు, బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసినాం మేము అమ్మవారికి దగ్గర అన్ని విధాలుగా రావడానికి కానీ, వాళ్ళకు వచ్చి తిరుగు గుడి చుట్టూ తిరగడానికి కానీ, లైటింగ్స్ కానీ, వేరే కార్యక్రమాలలో కూడా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినాము. ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా తెలియజేసినాము. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ పోలీస్ వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ వచ్చి నలుగురు వచ్చి బందోబస్తుగా ఉన్నారు. మేము ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్నీ చూసుకుంటున్నాం ఇక్కడే ఉండి. కోరికలు చాలా, అమ్మవారు చాలా పవర్ఫుల్. అందులో అంటే నేనే నేను రీసెంట్గా మా అమ్మాయి పెళ్లి చేసిన, అన్నీ కోరుకున్నట్టుగా నాకు అన్నీ జరిగినాయి. అందుకే ఈరోజు నేను అమ్మవారికి అన్ని బోనం సమర్పించుకోవడము, యాట పోయడము, బియ్యం పోయడము, అట్లాంటి కార్యక్రమాలన్నీ చేసినాము. అమ్మవారు చాలా పవర్ఫుల్, మంచి దీవెనలు ఉంటాయి అమ్మవారివి, బంగారు మైసమ్మ తల్లి. ఈరోజు ఇంకొకటి పక్క కాలనీ అరుణోదయ నగర్ కాలనీ వాళ్ళు కూడా అక్కడ గుడి కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఆ కాలనీ వాళ్ళు కూడా Bdl కాలనీ భాగ్యలతకు వచ్చి బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. ఆ కాలనీ ప్రెసిడెంట్, ఆ కాలనీ వాళ్ళు కూడా అందరూ ఇక్కడే ఉన్నారు. అందరం ఒక్కడే దగ్గర కలిసి బోనాల పండుగ చాలా గ్రాండ్గా సక్సెస్గా మేము చేసుకుంటున్నాము. రెండు కాలనీల అందరం కలిసి చాలా సక్సెస్గా చేసుకుంటున్నాము. రెండు కాలనీల ఆడపడుచులకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. బోనాల గురించి బాగుంటుంది. అందరం కలిసిమెలిసి ఉంటాం మేము కాలనీలో, అంతా ఫ్రెండ్స్గా అన్నదమ్ముల్లాగా ఉంటాము. ఏదైనా పొద్దున సాయంత్రం కలిసి అంతా అందరం కలిసికట్టుగా ఈ బోనాల పండుగని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, అందరం కలిసిగా అందరం కలిసిమెలిసి ఉంటాం మా కాలనీలో. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు మా కాలనీలో. ఏదైనా కూడా మీరు ఇది ఉండండి, మీరు ఇది ఉండండి, మీరు ఇది ఉందాం, మనం చేసుకుందాము, డెవలప్మెంట్ చేసుకుందాము అని దాని మీద ఫోకస్ పెడతాం మేము ఏదైనా కానీ. కాలనీలో మాత్రము వేరే ప్రాబ్లమ్స్ అని ఏవి ఉండవు. ఇలి ఇలిగేషన్స్ పెట్టుకోవడం అట్లాంటివి అసలు ఏవి ఉండవు. నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి అంటే మా బీడిఎల్ కాలనీలో చాలా గ్రాండ్గా చేస్తాము. ఆ పది రోజులు పిల్లలు ఆట పో- ఆటల పోటీలు, వేరే కార్యక్రమాలు, లేడీస్తోని కూడా దాండియా ప్రోగ్రామ్స్, చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ- ఆ పది రోజులు నవరాత్రులు మొత్తం చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. మీ పేపర్ వాళ్ళు కూడా మళ్ళీ రావాలి మాకు, మేము ఫోన్ చేస్తాము. మళ్ళీ వచ్చి మా కార్యక్రమాలన్నీ మీరు చూసుకోవాలి. ఆ, మీ మీ తరపు నుంచి మీడియాకు తెలియజేయాలి. అది అందరికీ భాగ్యలత బీడిఎల్ కాలనీ, ఇంకోటి అరుణోదయ నగర్ కాలనీ ఆడపడుచులకు అందరికీ బోనాల శుభాకాంక్షలు.